నిత్య పూజ అన్నటువంటిది దేవాలయాలలో, కొన్ని బ్రాహ్మణ కుటుంబాలలో మాత్రమే ఉన్నటువంటి కాలం కూడా ఈ దేశంలో ఉంది. తదుపరి ప్రతి ఇంట్లో పూజ చేయకుండా లేకుండా ఉండేటువంటి ఒక సదాచారం కూడా వచ్చింది. ఇది నిజమా అంటే నిజమనే చెప్పాలి. మొత్తానికి కాలం మారుతూ ఉన్నప్పుడు అంటే అప్పట్లో మనకున్నటువంటి వర్ణాల ప్రకారంగా ఎవరు చేసే పని వాళ్ళకి అదే పూజ కింద పరిగణించేటువంటి సమయం నుండి ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం పూజ చేసేటువంటి స్థితి. అయితే హిందువులుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా పూజ చేయాలి. అది నిత్య పూజ చేయాలా అంటే తప్పనిసరిగా మనకు ఇంట్లో ఒక ధనాత్మకమైనటువంటి శక్తి ఉండాలి, ఆధ్యాత్మిక చింతన ఉండాలి, ఒక పాజిటివ్ వైబ్స్ ఉండాలి అంటే పూజ అనేటువంటి చేయాలి. ఒక దీపం వెలిగిస్తే చాలు, బోల్డ్ అంతా మనకి చక్కటి అది ఉంటుంది. కాబట్టి ఆ నిత్య పూజ అనేటువంటి చేయాలి. సూర్యోదయం అవుతున్న కాలం నుండి 9 గంటల లోపు ఎప్పుడు మీకు వీలైనా అప్పుడు తప్పనిసరిగా మనం నిత్య పూజ చేయాలి.